హనుమాన్ చాలీసాలోని ఈ శక్తివంతమైన శ్లోకాలు నిత్యం పఠించామంటే అన్ని సమస్యలు దూరం. ఆంజనేయ స్వామిని కీర్తిస్తూ రాసినది హనుమాన్ చాలీసా. ఇందులోని శక్తివంతమైన 5 శ్లోకాలు నిత్యం పఠించడం వల్ల మన జీవితంలోని సమస్యలు, భయాలు అన్నీ దూరమవుతాయి. మంగళవారం హనుమంతుడికి అంకితం చేసిన రోజు. కలియుగంలో ఇప్పటికీ సజీవుడుగా ఉన్న దేవుడుగా హనుమంతుణ్ణి కొలుస్తారు. హనుమంతుడి ఆశీస్సులు పొందడం కోసం హనుమాన్ చాలీసా పఠించడం సులభమైన మార్గం. తులసీదాస్ రచించిన ఈ హనుమాన్ చాలీసాలో 40 శ్లోకాలు ఉన్నాయి.
భయాన్ని వదిలి ధైర్యాన్ని తెచ్చుకునేందుకు, ఆటంకాలను, సమస్యలను ఎదుర్కొనే శక్తిని పొందేందుకు హనుమాన్ చాలీసాలోని కొన్ని దోహాలు పఠించడం వల్ల భక్తులు తమ జీవితంలో ఎదురయ్యే నిరంతర సవాళ్లను అధిగమించగలుగుతారు. శక్తివంతమైన 5 శ్లోకాలు ఏమిటో తెలుసుకుందాం.
నాసే రోగ్ హరే సబ పీడా జపత్ నిరంతర హనుమత బీరా. మనము అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మనం ఈ దోహాన్ని రోజుకి 108 సార్లు ఉదయం సాయంత్రం పఠించాలి. ప్రతి మంగళవారం హనుమంతుడి విగ్రహం ముందు కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మన ఆరోగ్య సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.
విద్యావాన్ గుని అతి చాతుర్ రామ్ కాజ్ కరిబేకో ఆతుర్.
హనుమంతుడి అనుగ్రహం పొందేందుకు, జ్ఞానం, తెలివితేటలు, డబ్బు సంపాదించేందుకు మనం ప్రతిరోజు ఈ శ్లోకాన్ని జపించాలి. దీన్ని 108 సార్లు పఠించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
భూత్ పిశాచ్ నికత్ నహి ఆవే మహాబీర్ జబ్ నామ్ సునావే.
భయం, ప్రతికూల శక్తులను దూరం చేసేందుకు ఈ శ్లోకాన్ని రోజుకి 108 సార్లు ఉదయం పూట పఠించాలి.
అష్ట సిద్ధి నవనిధికే దాత వర్దిన్ జానకీ మాత.
సీతాదేవి ఆశీర్వాదంతో హనుమంతుడు అష్టసిద్ధులు 9 నిధులను పొందాడు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి ఆత్మవిశ్వాసం, ధైర్యం కావాలంటే బ్రహ్మ ముహూర్తంలో ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 30 నుంచి 60 నిమిషాల పాటు పఠించాలి. ఇలా చేయడం వల్ల మన జీవితం సుఖశాంతులతో నిండిపోతుంది. భీమరూప్ ధరి అసుర్ సంగారే రామచంద్రకే కాజ్ సవారే. విరోధులు, శత్రువులను వ్యవహరించడంలో మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠించాలి. అలాగే ఏమైనా పనులు పూర్తి చేయడంలో మనం ఆటంకాలు ఎదుర్కొంటున్నట్లయితే ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. మంగళ శనివారాల్లో ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మన సమస్యలు అన్నిటి నుంచి విముక్తి కలుగుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. హనుమంతుడి దీవెనలు పూర్తి స్థాయిలో పొందాలంటే ఈ తప్పులు చేయకుండా హనుమాన్ చాలీసా పఠించాలి. మొదటగా మనం హనుమాన్ చాలీసా జపించడం ప్రారంభించిన తర్వాత అంతరాయం లేకుండా నిరంతరంగా చదవాలి. ఆధ్యాత్మిక శక్తి పొందేందుకు 21 లేదా 40 రోజుల పాటు వరుసగా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. హనుమాన్ చాలీసా పఠించాలని అనుకున్నప్పుడు మద్యం, మాంసాహారం తీసుకోకుండా ఉండాలి. క్రమశిక్షణగా మెలగాలి. అప్పుడు ఆధ్యాత్మిక అనుభవం మెరుగుపడుతుంది. హనుమాన్ చాలీసాను హడావిడిగా చదవకుండా నెమ్మదిగా మనస్ఫూర్తిగా దృష్టి మొత్తం దేవుడి మీద లగ్నం చేసి పారాయణం చేయాలి. హనుమాన్ చాలీసా పఠించేందుకు అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో ఏదైనా ఆధ్యాత్మిక కార్యకలాపాలని ప్రారంభించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ సమయంలో శ్లోకాలను పఠించడం వల్ల దాని ఆధ్యాత్మిక ప్రయోజనాలు పెరుగుతాయి. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు జై హనుమాన్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.